Welcome to C M D news. నా పేరు కామాక్షి. ఈరోజు మనం ఓ గంభీరమైన, అత్యంత రహస్యమైన, ఇంకా భయపెట్టే ఒక మిస్టరీలోకి అడుగు పెడుతున్నాం. ఒక ఆలయం ప్రపంచంలోని అత్యంత సంపన్న దేవాలయం, అది అనంత పద్మనాభ స్వామి ఆలయం. అయితే ఆ ఆలయంలో ఉన్న ఆరవ తలుపు, దాన్ని మాత్రం ఎవరూ తెరవలేకపోయారు. ఎందుకు? ఎందుకంటే అది నాగబంధనంతో మూసివేయబడింది. తిరువనంతపురంలో ఉన్న ఈ ఆలయం కేవలం భక్తులకు ఆశ్రయం మాత్రమే కాదు, అది దాచుకున్న రహస్యాల వల్ల ప్రపంచం కూడా ఆశ్చర్యపోతుంది. రెండు వేల పదకొండులో కొన్ని కోసాలు తెరవగా బంగారం, వజ్రాలు, విలువైన రత్నాల సంపద వేల కోట్లు అనే అంచనా. కానీ ఒక తలుపు మాత్రం ఎవరూ ఓపెన్ చేయలేకపోయారు. అదే సుప్రభాత కోశం అని పిలువబడే ఆరవ తలుపు. ఆ తలుపు మీద చూస్తే మీరు గమనించగలిగేది ఒక స్పష్టమైన నాగ ఆకృతి. పురాణాల ప్రకారం ఇది నాగబంధనం అనే మాంత్రిక శక్తితో తాళం వేసిన తలుపు. ఇది తీయాలంటే శక్తివంతమైన గరుడ మంత్రం ఉచ్చరించాల్సి ఉంటుంది. అది సాధారణ మంత్రం కాదు మిత్రులారా. కొంతమంది శాస్త్రజ్ఞులు వాస్తవాన్ని బయట పెట్టాలని ప్రయత్నించారు, కానీ వారి ప్రయోగాలు విఫలమయ్యాయి. కొంతమంది అనారోగ్యానికి గురయ్యారని, మరికొంతమంది దురదృష్టవశాత్తు మరణించారన్నదే స్థానిక నమ్మకం. సుప్రీంకోర్టు ఆ తలుపును నేడు వదిలేయమంది. తలుపు వెనుక బంగారం ఉన్నదా లేక దైవశక్తుల నిలయమా అనేది ఎవ్వరికీ అంతుపట్టని విషయం. కొంతమంది పెద్దలు చెబుతున్నది అక్కడ విశ్వచక్రం ఉంది, ఆధ్యాత్మిక శక్తుల కేంద్రం ఉంది. అది ఓపెన్ అయితే మానవులకి తట్టుకోలేని తేజస్సు వెలువడుతుందని, ప్రకృతి బలహీనమవుతుందని భయం. ఇది శాస్త్ర సమస్య కాదు మిత్రులారా, ఇది ఆధ్యాత్మిక గూఢ రహస్యం. మన భక్తి, మన నమ్మకం, మన మౌనం ఇవే ఈ తలుపు ముందు నిలబడే తాళాల్లాంటి దివ్యాలు. ఇంతకీ మీరు ఏమనుకుంటున్నారు? ఈ తలుపు ఓపెన్ చేయాలా లేక దేవుడిచ్చిన నిశ్శబ్దాన్ని అలాగే గౌరవించాలా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని రహస్యాలు, పురాణ విశేషాలు, దేవాలయ కథలు మీకు అందించేందుకు మళ్ళీ కలుద్దాం.
క్రిస్టియన్ పేట ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ లైన్, కావలి.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.